అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏంటో చూద్దాం. ఆ షాప్ తీసేసింది మనమే అని తెలిస్తే ఆ బాలుగాడు చచ్చే వరకు మనల్ని సాధిస్తూనే ఉంటాడు. ఆ ఈ కామాక్షి చచ్చినా కూడా సాధిస్తూనే ఉంటుంది. ఎందుకు చెప్పావు రోహిణి వదిన? రోహిణి వదిన వదిన అదిగో చూడు, రెక్కలు తెగిన పక్షిలాగా వస్తుంది. అయ్యో కర్మ కర్మ, ఏమిటి నేను విన్నది నిజమేనా? లేదు, అబద్ధం. రోహిణి ఎందుకు అబద్ధం చెప్తుందిలే. చెప్తే చెప్తే నువ్వే అబద్ధాలు ఆ ఆ ఒడి గొప్పలకు పోయి ఉన్నది లేనట్టు లేదు ఉన్నట్టుగా నువ్వేగా చెప్పేది. ఏంటి కొప్పలో వదిన? ఇంతకీ మీ వియ్యపురాలు వారు నిన్ను అలా అద్దాల అన్నమాట. అయితే ఈ మధ్య నువ్వు పువ్వులు కూడా అమ్ముకు అమ్ముకుంటున్నావంట కదా. అందరూ నిన్ను బాలుగాళ్ళలాగా పూలావతి పూలావతి అని పిలుస్తారంట కదా వదిన, నిజమేనా వదినా? ఓ వది, ఇంతకీ వ్యాపారం ఎలా సాగుతుంది? మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టుగా సాగుతుందా? మాలకి కట్టడం కూడా మీనా దగ్గర నేర్చుకో. నాకైనా చీటీల వ్యాపారం ఉంది, నీకు అది కూడా లేదుగా. పని పాట లేకుండా తిని ఊరుకునే కూర్చుని గుండ్రంగా తయారవుతున్నావు కదా, కాస్త ఆరోగ్యం అయినా కాపాడుకో. కామాక్షి, ఏమిటి వ్యాపారం? అందుకే అందులోనే పూల కొట్టు మీద మీ నీ పేరు పెట్టారు, ప్రభావతి పూలావతి అని పిలుస్తున్నారంటే నువ్వు ఈ వీధిలో ఎంత పాపులర్ అయిపోయి ఉంటావో తెలుసా? అందరికీ అంత అదృష్టం పట్టదు. నువ్వు ఇంకా ఆపుతావా? నువ్వు నేను పువ్వులు వ్యాపారం చేయడం ఏమిటి? మీరుకేం చెప్పావు? నీ పేరు మీద పెట్టిన ప్రభావతి బ్యూటీ పార్లర్ నీ పెద్ద కోడలు అమ్మేసిందిగా. కానీ మీనా అలా కాదు, అత్తగారి మీద మర్యాదగా గౌరవంగా పిసినారితనం ఎక్కువగా సోమపోకుండా బండి మీద నీ పేరు తీయని తీయకూడదని అంది. అయ్యో ఇంకా ఆపుతావా? ఇంకా ఆప ఏమేమి మిగిలాయి అన్నావు వదిన? అవి అలాగే మిగిలాయి. ఇవే తెలివిగా మాట్లాడుతున్నట్టున్నావు, దింపిపోవడానికి వచ్చినట్టున్నావు. నాకు తెలియదని అనుకుంటున్నావా? ఇప్పుడు చెప్తున్నావుగా విను. నేను నా పేరు చెడగొట్టుకోవడానికి చెడగొట్టిన మీనా చాలా పూల వ్యాపారం నామరూపం లేకుండా పోతుంది. ఇది నాశనం. అయ్యో అంత మాట అనేసావు ఏంటి వదిన? పూర్వకాలంలో మహర్షులు కమడలతో నీళ్లు కొని తీసుకుని చల్లి శాపం పెడితే అలా భస్మం అయిపోయేవారు. అలా పూల కొట్టు కూడా భస్మం అయిపోతుంది. అత్తయ్య అత్తయ్య అత్తయ్య, మీనా పూల కొట్టును తీసేయడానికి కార్పొరేషన్ వాళ్ళు వచ్చారు. ఆ చూసావా, నా శాపం క్షణాల్లో నిజమైపోయింది. పద పద, నువ్వే కళ్ళారా చూద్దు గాని రా రా రా. నేను కంప్లైంట్ చేశాను, ఇవాళ వచ్చేశారు. నిన్న కంప్లైంట్ చేశాను, వాళ్ళు వచ్చేసారు. అవునమ్మా, మనకి అలా కలిసి వచ్చిందన్నమాట. ఈ ప్రభావతి మాటకి అంత పవర్ ఉంటే ఆ మనోజ్ గారిని బాగా పడతాడని ఒక వరం వచ్చిన ఇవ్వచ్చుగా. ఈ బండి తీయండి. అయ్యయ్యో ఆగండి, ఏండి ఆగండి, ఏమిటి, ఏం జరుగుతుంది? ఏమో కామాక్షి, మేము అదేగా అర్థం కాకుండా తెల్లమొహాలు వేసుకుని చూస్తున్నాం. ఏ ఎవరు వీరంతా, ఏం చేస్తున్నారు? ఇది వీధిలో పెట్టారు, ఇలా పెట్టడానికి పర్మిషన్ లేదు, అందుకే తీసేస్తున్నా. తీస్తున్నారా? ఎవరి కట్ట ఎవరి కట్టం వచ్చింది? ఏ బుర్రల కట్టం వచ్చింది? ఏ ఏ గొర్రెల కట్టం వచ్చింది? ఏ దున్నపోతుల కష్టం వచ్చింది? ఈవిడి తెచ్చిపెట్టి మనల్ని మిమ్మల్ని తీసుకొస్తున్నామని తెలిస్తే అవకాశమే ఉంది, అవకాశమే లేదు. ఏంటి వదిన, వీళ్ళు వచ్చి పక్కింటి పుల్లింట్లోని ఎదురింట్లో వెంకటంట్లో కాదు కదా, మీ ఇంట్లోనే కదా, ఏం మాట్లాడటం ఏంటి? అవునవును, మా ఇంటికే కదా బాబు, షాప్ తీయడానికి తప్పదా బాబు? అబ్బా ఏమడిగావు వదిన? కుదురమ్మ, కంప్లైంట్ రాగానే వెంటనే తీసేస్తా. ఆ కంప్లైంటా? ఎవరు కంప్లైంట్ ఇచ్చింది? నేను కష్టం వచ్చిందని, దేనికి అట్టం వచ్చిందని, దేనికి ఎందుకు షాప్ ఉంది? కంప్లైంట్ ఇచ్చింది ఎవరికి? అది అది దాని పేరు చెప్పు. అది దాన్ని కంట్లో కారం కొట్ట, మట్టిలో కొట్ట, దుమ్ము కొట్ట, ఊళ్ళో కొట్ట, రౌడీలతో కొట్ట, పాపాల కొట్ట, అన్ని రోడ్ల మీద రా బాబు, ఈ రోడ్ల మీద మీద రా బాబు. ఏంటి తిట్లు? కంప్లైంట్ ఎవరు తెచ్చారు ఇచ్చారు? దానికి తిడుతున్నాను వదిన. ఆవిడ వాళ్ళక ఎందుకు అనుకుంటున్నారు పిన్ని? ఒక ఆవిడ బాగుపడితే ఇంకొక ఆడది సహించలేదు, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది. ఏ ఇది ఏ ఆడది చేసిందో తీసేయండి. అలాగే సార్. అయ్యయ్యో ఆగండి ఆగండి, అయ్యో ఏంటి ఏంటి వినోదం చూస్తున్నావా? వాళ్ళ షాప్ తీస్తున్నారు, మా చేతుల్లో ఏం బండి? అవును తీస్తున్నారు. పిన్ని గారు ఏం జరుగుతుంది? పిన్ని నువ్వు బాగా నువ్వు బాగా పడటం ఓర్వలేక, నువ్వు బాగుపడటం పిన్ని ఏంటి నువ్వు బాగుపడటం ఓర్వలేక ఏం మొదలయ్యిందో కంప్లైంట్ ఇచ్చిందంట, ఏ ముదరష్టపుదో కంప్లైంట్ ఇచ్చిందట, దానికి కళ్ళల్లో కొంప కొట్ట. అయ్యో ఆగండి ఆగండి, ఏమైంది సార్? నేను ఇక్కడ షాప్ పెట్టుకుంటే ఎవరికి ఇబ్బంది అయింది? లేదమ్మా, వీధిలో ఇలాంటి షాపులు పెట్టకూడదు, దానికి పర్మిషన్ లేదు. ఇది మా మా ఇల్లే, మా ఇంటి ముందు మేము షాప్ పెట్టుకుంటే ఎవరికి కష్టం అయ్యింది? మీ మీ ఇల్లు గేట్ దగ్గర వరకు ఏనమ్మా, వీధి మీ ఇంటికి పరిధి కాదు. అయ్యో అలా అనకండి, చిన్న కొట్టు ఎవరికి అడ్డుస్తుంది, పైగా ఒక పక్కన కదా పెట్టింది, దయచేసి అర్థం చేసుకోండి. ఈ షాపు నమ్ముకుని నేను అప్పు చేశాను, ఇది లేకపోతే నాకు ఇష్ నాకు చాలా కష్టం వస్తుంది. అయ్యయ్యో అవతల వీధిలో మెకానిక్ షాప్ ఉంది, రోడ్డు అడ్డంగా ఆ రోడ్డుకు సగం దాకా బండి పెట్టాడు, అక్కడికి ఎవడు రాలేదు. అవతల వీధిలో టీ కొట్టు పెట్టాడు, వాడు రోడ్డు మీదే స్టూల్స్ వేస్తున్నాడు, అక్కడికి ఎవరూ రాలేదే. పోయి పోయి ఈ పూల కొట్టు మీద పెట్టారయ్యా. ఒక ఆడపిల్ల తన కాళ్ళ మీద తన నిలబడి ఒక రూపాయి సంపాదించుకుంటుందని ఇదిగో ఎక్కడో నిలబడి చోద్యం చూస్తున్నారే ఈ అత్తాకోడళ్ళు. ఇంటి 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 వాళ్లే పెట్టుకుని షాపులో తీసి పారేసిన దేశానికే ఏమీ నష్టం రాదు. ఏం జరిగింది? పిల్ల కష్టపడి సంపాదిస్తుంటే దేనికనుకో కళ్ళు కుట్టిందంట, కంప్లైంట్ ఇచ్చిందంట అన్నయ్య, షాపు తీసేస్తున్నారు. మా అయ్యో ఆగండి ఆగండి, ఇది మా ఇల్లు, మా ఇంటి ముందు మేము షాప్ పెట్టుకుంటే దానివల్ల ఏం ఇబ్బంది? ఎందుకు తీసేస్తున్నారు? లేదు సార్, పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. ఇంత చిన్న కొట్టు గురించి ఎవరెవరు కంప్లైంట్ చేసింది? ఇది మెయిన్ రోడ్డు, కంట్రో ట్రాఫిక్ ఇబ్బంది లేదు. ఏదో మీ స్థలానికి పది అడుగులు తప్ప కబ్బ చేసినట్లు ఇలా చేస్తున్నారు. అవును, తెప్పి తెప్పి కొడితే ఆరు గజాల స్థలం కూడా ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా చివరికి ఆ ఆరు గజాలు కూడా నేల కూడా దొరకదు. ముందు అది ఎవరిది అని దాని పేరు చెప్పు. అది మాకు తెలియదు, ఈ వీధిలో వాళ్లే ఇచ్చారు. వాడిపోయిన పువ్వులు పక్కన పడేస్తున్నారట, దోమలు ఎక్కువయ్యాయట. ఎవరు అలా చెప్పారండి? నేను అలా శుభ్రంగా ఉంచుతాను. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, అసలు నా షాపులో ఒక్క పువ్వు కూడా వృధా కాదు. నేను ఎప్పుడైనా చెత్త వేయను. అదంతా మాకేం తెలుస్తుంది మేడం? కంప్లైంట్ రాగానే తీసేయడం మాత్రం మా పని. మీరు తీసేయండి. అయ్యో ఆగండి సార్, సార్ సార్ ఒకటి చెప్పండి. వదిన వదిన చెప్పండి. అయ్యో వద్దండి, ఆగండి, నా మాట వినండి, మీరు ఆగండి ఆగండి. అయ్యో ఈ కొట్టు చూపించి నేను అప్పు చేశాను, అతనికి వడ్డీ కట్టాలి. కారు ఈఎంఐలో తీసుకున్నాను, ఇది లేకపోతే కట్టడం కష్టమవుతుంది. అయినా ఆయన నా కోసం ప్రేమతో ఈ కొట్టు పెట్టించారు. నా కాళ్ళ మీద నేను నిలబడతాను కోరుకున్నారు. ఆయనకి తెలిస్తే బాధపడతారు, భయపడతారు. అయ్యో అయ్యో బాబు, ఈ షాపు ఉంచండి, నేను వచ్చి ఆఫీసర్తో మాట్లాడతాను. దయచేసి తీయొద్దు సార్. లే సార్, మీ బండి పెట్టాలంటే ఆఫీసుకు వచ్చి చలానా కట్టి పర్మిషన్ తీసుకోవాలి. మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ట్యాక్స్ కట్టాలి. ఇదంతా ఎవరు చేశారో నేను కనుక్కుంటానులే మీనా. ముందు దాన్ని దాని వీధిలోకి రా. ఆగండి ఆగండి. ఏ ఏ అరుస్తున్నావు ఏంటి? ఓ లేదేం పోయింది, ఏ పోయేది ఏమి, మీనానే సొమ్మే కదా. బాలుగాడు ఉండుంటే బాగుండేది. ఆగండి ఆగండి, తీయండి తీయండి ప్లీజ్, ఆగండి, వద్దండి ప్లీజ్ అండి. అయ్యో అయ్యో, మా ఆయన ఫోన్ చేస్తాను, కొంచెం కొంచెం ఉండమనండి మేడం. ఏమైనా ఉంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోండి, మాట్లాడండి మేడం. సార్ ఆ మాట వినండి సార్, తీసుకుని మాట్లాడండి మేడం. ఎలా ఉంది ఈ ఫుడ్? సూపర్ మీనా, సూపర్ రా మీనా. ఓ చెప్పు మీనా. హలో ఏవండి, ఏడవకు ఏడవకు చెప్పు, వస్తున్నా. ఒరే నేను ఇంటికి వెళ్తున్నా. కోడలు అంతగా ఏడుస్తుంటే ఓదార్చేసింది పోయి వినోదం చూస్తున్నారా? ఏం చెయ్యాలి? మేం కూడా తనతో పాటు అడుక్కోవాలా? ఛీ, వీళ్లకు చేము నెత్తురు కూడా లేదు. అంటే ఈ అత్తాకోడళ్లే పని అన్నమాట. మీనా మీనా ఏమండి ఏమైంది మీనా? ఊరుకో మీనా. పరి సరే సరే పోయే మీనా మీనా ఈ ఏడుపు వాళ్ళకి తగలకుండా పోదు, ఇంతకింత అనుభవిస్తారు. ఏమైంది అన్నా? అలా అలా తీర్చాలి. షాపు మనం ఇంటి ముందే పెట్టుకున్నాం. ఈ ఇంటి గేటు లోపల ఉన్న స్థలం మనది, రోడ్డు వాళ్ళది కాదా కదా. అలాగే మనం ఏమన్నా షాపు రోడ్డు మీద పెట్టామనుకో, రోడ్డు మీద కాదు, రోడ్డు పక్కన పెట్టడం కూడా తప్పే. అదేంటి రోహిణి?
నువ్వు వాళ్ళ తరపున మాట్లాడుతున్నావేంటి? లేదులే లేదే, నీకు తప్పు అనిపించిందా చెప్తున్నావా, లేక వాళ్ళకి తప్పు అనిపించిందంటున్నావా? నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను పిన్ని. వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు రోడ్డు మీద షాపు పెట్టుకోకూడదని తీసేశారు. అయినా షాప్ పెట్టిన ఇన్ని రోజుల తర్వాత వస్తారా? ఇన్ని రోజుల తర్వాత వచ్చారు అంటే ఇప్పుడు ఎవరో కంప్లైంట్ చేశారన్నట్టే కదా. వాళ్ళ మొహాల మండ. నాకు ఎదురింటి ఆయన మీదే డౌట్ ఉంది. పొడగొట్టిన ఎప్పటికీ నుంచి ఆయన గురుగురుమని చూస్తున్నాడు. వెళ్ళి నాలుగు పీకితే వాడే నిజం చెప్తాడేరా ఆగరా, ఖచ్చితంగా తెలియకుండా ఎలా గొడవ పడుతున్నావురా? అంత దూరం ఎందుకు వెళ్తున్నావురా? ఎవరో బాగా దగ్గర వాళ్లే చేసి ఉంటారని నా అనుమానం. అదేలే, దగ్గర వాళ్ళు అంటే ఈ ఇంటి పక్క వాళ్ళు, ఆ ఇంటి పక్క వాళ్ళు అంతే కదా. అయ్యుండొచ్చు. అవును అవును, వాళ్ళు కార్పొరేషన్ ఫోన్ చేసి వెళితే వాళ్ళే చెప్తారు కదా. ఆ వాళ్ళు కంప్లైంట్ చేసిన వాళ్ళ పేర్లు సీక్రెట్గా ఉంచుతారు. నీకెలా తెలుసు రోహిణి? అంటే నువ్వే ఏదో కంప్లైంట్ ఇచ్చినట్లు, నువ్వే మీ పేరు సీక్రెట్గా ఉంచమని చెప్పినట్లు అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? ఆహా పిన్ని, ఏం మాట్లాడుతున్నారు? నీ గురించి కాదమ్మా, లోకం తీరు చెప్తున్నాను. అలాగే మా వెనుకున్న గో వేణుగోపాల్ గారి ఇంట్లో మా ఆవిడ మామిడికాయలు కోస్తున్నారంట. తే చూస్తే తీరా చూస్తే వాళ్ళ ఆవిడే కోసి చాటుగా అమ్ముకుంటుందంట. ఇంటి దొంగ ఈజీగా పట్టలేక అనుకున్నారు, కానీ ఎప్పుడో ఎక్కడో ఒక చోట దొరికిపోతారు. ఓ రోహిణి ఓ రోహిణి కడుపుతో ఉందనుకున్నప్పుడు ఓ నువ్వేనా బుట్టెడు మామిడికాయలు తెచ్చావా? అవన్నీ ఆవిడ చాటుగా అమ్మినవేనా? దొంగ సొమ్ము తినాల్సిన కర్మ నాకేంటి? ఆవిడ సంగతి బయటపడింది నిన్న. నీ కోడలు కడుపే కాదని తెలిసింది నాలుగు రోజుల కిందట బయటపడింది. నువ్వు కాస్తసేపు మౌనంగా ఉంటావా కామాక్షి? ఏం నోరు తెరిస్తే నిజాలు బయటకొస్తాయనా? లోగల్లో అయ్యింది అయ్యింది, మీనా బాధలో ఉంది. నువ్వేం ఓదార్చాలి? మీనాని ఎంత బాధ పెట్టినా వాళ్ళని ఎవరో తెలిస్తే వాళ్ళని ఆ ఆ గదిలో మామూలుగా వదిలేలా కొట్టను. నాన్న నా నాన్న కూడా పిలువు. నలుగురు నిలబెట్టి మూడు కస్ ఏం వదినా, ఎవరైనా బయట పెడితే నువ్వేం చెప్తావా? ఈ కామాక్షి వాగి వాగి నాతోనే ఏడిపించి చెప్పించేటట్టుంది. ఎలా ఉంది? బయట పడ్డప్పుడు చూద్దాంలే. బయట పడరా అని అనుకుంటున్నావా? ఒక బిజినెస్ స్టార్ట్ చేయడానికి అంత ఈజీ, ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం అంత ఈజీ కాదు అనుకుంటున్నారా? ఈజీ అనుకుంటున్నారా? బండి చవకగా దొరికిందని పెట్టేస్తే సరిపోదు. అవునులే, నీలాగా ఇల్లు తాకట్టు పెట్టించి మరీ పెట్టాలా? ఈ అన్ని పర్మిషన్లు తీసుకుని నువ్వు పెట్టిన బిజినెస్ ఏమైంది రోహిణి? ఏమో పారేసి అందులోనే రోజు కూలీకి పనిచేస్తున్నావు కదా. మీ అత్తగారికి పేరు కూడా పోయిందిగా. ఇది పర్మిషన్ సమస్య కాదు. గట్టిగా ఓర్వలేని వాళ్ళు, ప పక్కనే ఉండి గోతులు తీసేవాళ్ళు, సాటి మనిషి బాగుంటుందని కళ్ళల్లో నిప్పులు పోసుకునేవాళ్ళు చేసిన పని. వాళ్ళు ఎవరనేది నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. జీవితంలో మళ్ళీ ఇలాంటి పని చేసుకుంటూ ఉంటూ చేస్తాను.
ఒక ఆడపిల్లకి తన కాళ్ళ మీద తాను నిలబడడానికి, గౌరవం కష్టపడి పని చేయడానికి, ఒక షాప్ తీసేయడానికి ఎలా మనసు ఒప్పింది ఆ మనుషులకి? వాళ్ళు మనుషులే కాదు అన్నయ్య. నువ్వు కాసేపు ఆగుతావా? ఎందుకు అనవసరంగా వాగుతున్నావు? ఏ నీకెందుకు అంత ఉక్రోషం తనకొస్తుంది? నువ్వేనా అంతగా భుజాలు తడుక్కుంటున్నావు? కొంపతీసి నువ్వు రోహిణి కలిసి పనిచేశారా? అత్తాకోడళ్ళ మీద ఎగురుతున్నారు, అత్తాకోడళ్ళు నా మీద ఎగురుతున్నారు. నువ్వు భలే జోకులేస్తావు కామాక్షి, కానీ నువ్వు నవ్వు రాలా, ఒళ్ళు మండుతుందిరా. రే బాలు, వాళ్ళు ఎవరైతే నువ్వేం కాదు కానీ కనిపెడతాను, ఎవరైనా తెలుస్తు తెలుస్తుంది, నీతో చెప్తాను. ముందు మీనా సంగతి చూడరా, బండి తీసేసప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. ఏ మీనా ఏమైంది? మనం ఏ ఏమైనా లక్షల్లో పెట్టుబడి పెట్టామా? లక్షలు మింగినోడే బాగానే ఉన్నాడు. లక్షల్లో పార్లర్ పెట్టి దివాలా తీసిన పార్లర్ అమ్మే బాగానే ఉంది. నీకెందుకు అంత బాధగా ఉంది? ఏం లేదండి, మీరు కష్టపడి సంపాదించిన డబ్బులతో నాకు ఒక షాప్ పెట్టించారు. ఇంట్లో నా గౌరవం కాపాడడానికి, మీ భార్యగా తన కళ్ళ మీ కాళ్ళ మీద నిలబడడానికి ఎంతోమంది ఉద్దేశంతో పెట్టారు. కా మీ కష్టమంతా వృధా అయిపోయింది. నాకు చాలా బాధగా ఉందండి. నువ్వు సంతోషంగా ఉన్నావని నా మీద రూపాయి సంపాదించిందంతా నాకే ఇస్తున్నావని కామాక్షి అత్త అన్నట్టుగా ఎవరో దగ్గర వాళ్లే ఇలా చేసుంటారు. ఏంట్రా బాలు, నీకు కూడా మీ అమ్మ మీద రోహిణి మీద అనుమానం వస్తుందా? వాళ్ళను అనుమానిస్తున్నావా? వాళ్ళకంత సీన్ లేదులే అత్త. అయినా వారు ఎవరనేది మన ఇద్దరం డిటెక్టివ్లా కనుక్కుందాంలే. నా తలరాత అంతే. ఏమనుకున్నా నీకు సహాయం సహాయంగా ఉంటాననుకున్నా ఆ దేవుడు నాకు రాసిన పెట్టుకోలేదు. అందుకే మీరేనే అనుకున్నా నేనేమి అనుకున్నా దేవుడు అనుకోలేదు కదా. ఎప్పటికీ నా బతికింతే. ఎవరు చేసినా ఏం చేసినా మంచి మనస్సు వాళ్ళకి ఆ దేవుడు అన్యాయం చేయడు. ఏడవకు మీనా, నువ్వు ఇంతలా ఏడిస్తే ఆ రోహిణి ఎంతలా ఏడవాలి? మనోజ్ గాడు రూపాయి సంపాదిస్తున్నాడా? పోయి పార్కులో పడుకుని పల్లీలు తినే తినేసి సరిగా గుడి సరిపోక గుడి ముందు కూర్చుని అడుక్కుని తింటున్నాడు. ఎవరికీ తెలియదనుకుంటున్నారా? ఈ అత్తాకోడళ్ళు కూడా ఈ అత్తాకోడళ్ళు వాడు అడుక్కోవడం మా చీటీపాటకు వచ్చిన వాళ్ళు అమ్మలక్కలంతా చూశారు. నీ మొగుడు ఇంకేం కర్మ, దర్జాగా కారు నడిపి సంపాదిస్తున్నాడు. ధైర్యంగా ఉండు, వాళ్ళు ఎవరో నేను కనిపెడతాను కదా, సరేనా? వస్తాను. మీనా, ఈ తిన తినకుండా తినకుండా ఇక్కడికొచ్చి కూర్చున్నావు ఏంటి? ఆకలి ఉందా? ఆకలి తినాలని ఉంది కానీ ఏంటి, పూలబండి పోయిందని మొత్తం భవిష్యత్తు అంతా పాడైపోయిందని బాధపడుతున్నావా? మీకు బాధ లేదా? ఉంది. షాప్ పోయినందుకు కాదు, నీ బాధ చూస్తుంటే బాధగా ఉంది. మీరు ఎంతో ప్రేమగా షాప్ పెట్టించారు, కానీ నేను కాపాడలేకపోయాను. కార్పొరేషన్ వాళ్ళు తీసుకెళ్ళి నువ్వేం చేస్తావులే మీనా, దాని వెనుక కష్టం ఎంతో ఉంది తెలుసండి. నీ కష్టం ఎంత ఉందో నాకు తెలుసు. మనకి కష్టం విలువ తెలుసు.
ఎందుకంటే మనం కష్టాన్ని నమ్ముకున్నాం. ఏ కష్టం చేతకానికి గుడి ముందు అడుక్కునే వాళ్ళం కాదు కదా బాధపడాలి. మనకేం కర్మ. చూస్తున్నారు కదా, ఇదేనండి గుండె నిండా గుడిగంటలు Today Episode. అసలు కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేసిన విషయం ప్రభావతి రోహిణి అన్న విషయం బయటపడుతుందా? అసలు ఇది కాకుండా ఇంకేమన్నా చేస్తాడా మా బాలుగారు బాలు అనేది ముందు ముందు ఎపిసోడ్ చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.